TV four Telugu news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలంలో గుట్టు చప్పుడు కాకుండా అక్రమంగా తరలిస్తున్న నూట ఇరవై కిలోల గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ గంజాయి తరలిస్తున్న ఇద్దరు మహిళా నిందితులను బొలెరో వాహనాన్ని గురువారం అదుపులోకి తీసుకున్నామని స్థానిక ఎస్ఐ కె రవీంద్ర తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఒడిశా ప్రాంతం నుండి ముంచంగిపుట్టు మీదుగా ఒడిశా తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో మండల కేంద్రంలో గల నేతాజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల సమీపంలో బొలెరో వాహనం ఆపి తనిఖీ చేసే క్రమంలో పోలీసులను గమనించారు. డ్రైవర్ వాహనం దిగి పరారయ్యాడని వాహనంలో ఉన్న ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకుని ముంచంగిపుట్టు పోలీస్ స్టేషన్ కు తరలించామన్నారు. వాహనాన్ని పరిశీలించగా బొలెరో వాహనం పై భాగాన ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అందులో దాచిన నూట ఇరవై కిలోల గంజాయి గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నామన్నారు. గంజాయి నిందిత మహిళల్లో ఒకరు మండి చిలకమ్మ కూడా గ్రామం, మరొక మహిళ కాంతమ్మ కార గంహిగూడ గ్రామానికి ఇద్దరు నందాపూర్ బ్లాక్ కోరపుట్టు జిల్లా ఒడిశా రాష్ట్రానికి చెందిన వారని ఎస్ఐ తెలిపారు. పట్టుకున్న నూట ఇరవై కిలోల గంజాయి విలువ ఆరు లక్షల రూపాయలు ఉంటుందని నిందితుల నుండి బొలెరో వాహనం, రెండు మొబైల్ సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నామని ఇద్దరు మహిళా నిందితులను కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించామన్నారు.
వీడియో తీ, అలా పట్టుకో.
हाथ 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 हाथ।
పై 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 పై.
चाबी चाबी पकड़ो, चाबी हाथ में लगेगा। అన్నా అన్నా అన్నా, అది చూడు, అది అది చూడు, అది అన్నా అన్నా
సీను సీను, అది తీసే, అదేదో ఉంది లేపనా ఒకసారి.
అది లేపని తీయాలి అది. లేకపోతే మళ్ళీ అది వేయడం కాదు.
Pushpa three waste sir.